హనుమకొండ జిల్లాలోని ఎల్కతుర్తి మండల కేంద్రంలో నాలుగు పాయింట్ రెండు తొమ్మిది కోట్ల వ్యయంతో అభివృద్ధి చేసిన ఎల్కతుర్తి జంక్షన్ ను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ నిధులు నాలుగు పాయింట్ రెండు తొమ్మిది కోట్లతో నిర్మించిన ఎల్కతుర్తి జంక్షన్ అభివృద్ధి పనులను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కొబ్బరికాయ కొట్టి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం సెంట్రల్ లైటింగ్ ను స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామిరెడ్డి, హనుమకొండ, సిద్దిపేట జిల్లాల కలెక్టర్లు స్నేహ, శబరీష్, హైమవతి, సిద్దిపేట అదనపు collector Garima Agarwal, Greater Warangal municipal corporation commissioner కూడా వైస్ చైర్మన్ షహద్ బాజ్పాయ్ తదితరులు పాల్గొన్నారు. ఎల్కతుర్తి అభివృద్ధికి ఇచ్చిన హామీ మేరకు ఆసుపత్రి ఉన్నతీకరణ, విద్యుత్ ఉపకేంద్రం, రోడ్ల వంటి ఇతర అభివృద్ధి పనులు కూడా మంజూరయ్యి ఉన్నాయని తెలిపారు. బాసర ఐఐటికి సంబంధించి క్యాంపస్ ఏర్పాటుకు స్థల సేకరణ ఆలస్యం అయినప్పటికీ వచ్చే ఏడాది తప్పకుండా తీసుకొస్తామని హామీ ఇచ్చారు.
అప్గ్రేడేషన్ అంతా ఫైల్ రెడీ. ఎల్కతుర్తి జంక్షన్ను కూడా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ జంక్షన్ను దాదాపు ఐదు కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. ఎల్కతుర్తికి సంబంధించి గతంలో ఇచ్చిన హామీల ప్రకారంగా ఆసుపత్రిని అప్గ్రేడేషన్ కావచ్చు, లేదా one thirty two K V substation కావచ్చు, దాంతోపాటు మడిపల్లి రోడ్డుకు సంబంధించి ఇష్యూ, ఈ విధంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు హామీ ఇచ్చడం, కోర్టు ఏర్పాటు, ఇతరత్ర ఇవన్నీ కూడా తొందరలోనే అనుమతులు పొందబడి ఉన్నాయి. ఆ పనులు కూడా ఏదైతే జంక్షన్ ఒక పెద్దగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ జంక్షన్ లాగా అయిందో మిగతా అన్ని పనులను కూడా చేయడంతో పాటుగా ఏ ఎల్కతుర్తి జంక్షన్కే పరిమితం కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా అనేక రోడ్లు ఇతరత్ర కార్యక్రమం తీసుకొని వస్తున్నాం. ఈ విద్యా సంవత్సరం వాస్తవంగా ప్రారంభం కావాల్సినప్పటికీ స్థల సేకరణ, తాత్కాలిక తరగతుల గదులు నడవడానికి, అదేవిధంగా భవనానికి సంబంధించిన స్థల సేకరణ జరిగినప్పటికీ కూడా బాసర త్రిపుల్ IT branch ఈ సంవత్సరం రాలేకపోయింది. వచ్చే సంవత్సరం తప్పకుండా తీసుకొస్తామనేటువంటి విధంగా చర్యలు హామీ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వంగరకు సంబంధించి కూడా ఒక నవోదయ విద్యాలయానికి స్థల ఎంపిక జరిగింది. వంగరలో కూడా నవోదయ విద్యాలయం తెలంగాణ రాష్ట్రం నుంచి నెంబర్ వన్ ప్రతిపాదనగా కేంద్ర మంత్రి దగ్గర ఉంది. దాన్ని కూడా వీలైనంత తొందరలో తీసుకొని రావడం జరుగుతుంది. హుస్నాబాద్ కేంద్రంగా శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చినాయి, క్లాసులు నడుస్తా ఉన్నాయి. అక్కడ కూడా అద్భుతంగా.